శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఈ రోజు నుండి పైడిపాటి వెంకట నృసింహకవి విరచించిన రామచంద్ర శతకంలోని కొన్ని పద్యాలను గురించి తెలుసుకుందాం. ఈ పైడిపాటి వెంకట నృసింహకవి నెల్లూరు దగ్గర ఉన్న పైడిపాడు గ్రామ నివాసి, పదిహేడు వందల యాభై ప్రాంతం వాడు. చక్కని పాండితీ ప్రకర్షతో శ్రీరామచంద్రుణ్ణి స్తుతిస్తూ ఈ రామచంద్ర శతకాన్ని ఈయన రచించాడు. సదసద్వస్తు వివేక కారణ దశాస్యక్రవ్య భుగ్ధోశిర కదళీకాననమత్తవారణ నగాకార స్ఫురత్ కుంభకర్ణ దురంతాభ్రమహాసమీరణ గతగ్రావారిజిత్సధ్వసప్రద మాయారణ నన్ను గైకొను ముపేంద్ర రామచంద్ర హరి. సదసద్వస్తు వివేక కారణ, ఓ శ్రీరామచంద్ర ప్రభు, సదసద్వస్తు వివేక కారణ, ఏది సత్పదార్థం, ఏది అసత్పదార్థం, ఏది మంచి ఏది చెడు అనేటువంటి వివేకాన్ని కలిగించేటువంటి వాడవయ్యా. సదసద్వస్తు వివేక కారణ, ఏది ఆత్మ ఏది అనాత్మ, ఈ మంచి చెడుల యొక్క విచక్షణా జ్ఞానమును కలిగించి వివేకమును పెంపొందించేటువంటి వాడవు. సదసద్వస్తు వివేక కారణ దశాస్యక్రవ్యభుగ్ధో శిరః కదళీకాననమత్తవారణ. రావణాసురుని యొక్క తల, వాని యొక్క భుజములు పెద్ద అరటిమానుల వలె ఉంటే ఆ అరటిమానులను త్రొక్కివేసేటువంటి మదపుటేనుగు వంటి వాడా. అరటి తోటలోకి ఒక మదపుటేనుగు గనక ప్రవేశించినట్లయితే అది తొండంతో ఆ చెట్లన్నింటినీ కూడా పెకలించి వేసి బీభత్సం చేసి తొక్కేసి ఒక్కసారిగా అక్కడంతా కూడా బీభత్స రసప్రధానమైనటువంటి దృశ్యాన్ని సృష్టించి వెళ్ళిపోతుంది అది. అలా శ్రీరామచంద్రుడు యుద్ధరంగంలో రావణాసురుడనేటువంటి అరటి తోటకి మదపుటేనుగులాగా మారాడు అని ఈయన వర్ణిస్తున్నాడు. దశాశక్రవ్యభుగ్ధో శిరః కదళీకానన మత్తవారణ. రావణాసురుని అరటి చెట్లను పెకలించి దాన్ని త్రొక్కివేసే మదపుటేనుగులాగా అతని సైన్యాన్ని చెల్లాచెదరు చేసినటువంటి ఓ పరాక్రమశాలివైన శ్రీరామచంద్ర, నగాకార స్ఫురత్ కుంభకర్ణ దురంతాభ్ర మహాసమీరణ. నగాకార ఒక పర్వతాకారుని వలె ఉన్నాడు కుంభకర్ణుడు. నగాకార స్ఫురత్ కుంభకర్ణ దురంతాభ్ర మహాసమీరణ, ఒక మహాపర్వతము ఎలా ఉంటుందో అలా పర్వతము వలె ఒక పెద్ద నల్లని దట్టమైనటువంటి మబ్బులాగా ఆ శ్రీరాముని సైన్యాన్ని కమ్ముకోవటానికి వస్తున్నటువంటి పర్వతాకారుడై పెద్ద నల్లని మబ్బు వలె ఉన్న కుంభకర్ణుడు అనేటువంటి ఆ నల్లని పర్వతమంత మేఘాన్ని దురంతాభ్ర మహాసమీరణ, ఆ మేఘాన్ని చెల్లాచెదరు చేసేటువంటి ప్రభంజనం వంటి వాడా, ఒక మహాద్భుతమైన జంఝామారుతం వలె ఆ కుంభకర్ణుడనే నల్లని పర్వతమంత మేఘాన్ని చెల్లాచెదరు చేసినటువంటి ఓ శ్రీరామచంద్ర. గతగ్రావారి జిత్సాధ్వసప్రద మాయారణ, ఇంద్రజిత్తు యొక్క మాయాయుద్ధాన్ని నిరోధించినటువంటి ఓ శ్రీరామ, నన్ను గైకొనుము ఉపేంద్ర రామచంద్ర హరి.